ఆర్డిఎస్ మీద లైన్లు కూడా వేస్తున్నారు. అంటే ఖచ్చితంగా అది మనకు ఉపయోగమే. వాళ్ళ అకౌంట్ పోయి మనం క్రెడిట్ కావాలి. ఇది స్కాన్ చేయగానే మీ యొక్క సర్వీస్ నంబర్ అడుగుద్ది. మీ ఇంకా అందరూ వినియోగదారులు ఈ విషయాన్ని
గమ్మ తెచ్చిన గమ్మ కూడా నడి మొదలు పోవా.
గమనించలేరు కదా అంటారు. ఈ నెలలో payments Paytm, PhonePe, Google Pay అనేవి ఎలక్ట్రిసిటీ బిల్లు కట్టేదానికి అలౌ చేయటం లేదు. అందువల్ల అందరికీ ఏపీఎస్పీడీ డిపార్ట్మెంటల్ యాప్ని వేసుకొని మీరు పేమెంట్ చేయాలి. సెక్యూరిటీ కోసం ఈ యొక్క యాప్ని ఉంచారు. ఫోన్పేలో, గూగుల్ పేలో సెక్యూరిటీ ప్రాబ్లం ఉండటం వలన ఒక్కోసారి పేమెంట్ చేసినప్పుడు మళ్ళీ అవి పేమెంట్ మా డిపార్ట్మెంట్కి క్రెడిట్ కాకపోవడం వలన మా వాళ్ళు ఈ యాప్ని చేశారు. ఇంకోటి ఏంటంటే యాపే కాకుండా ఒక స్కానర్ కూడా పెట్టేశారు. ఆ స్కానర్ని ప్రతి ఒక్క సెంటర్లో పోలుకు కూడా అతికిస్తాం మేము ఖచ్చితంగా. మీరు దాన్ని స్కాన్ చేసుకుంటే చాలు, డైరెక్ట్ మీ సర్వీస్ నంబర్ వచ్చి నంబర్ ఎంటర్ అయ్యే విధంగా డెవలప్ చేశారు. అందువలన మీరు దయచేసి ఈ యొక్క మండలంలోని ప్రజలందరికీ, వినియోగదారులందరికీ తెలియజేయడం ఏమనగా, ఖచ్చితంగా మీరు యాప్ని డౌన్లోడ్ చేసుకొని మీ సెల్లల్లో, అదేవిధంగా ఈ స్కానర్స్ కూడా మీకు మా ఆఫీస్లో కానీ మీకు దగ్గరలో ఉన్న కొన్ని పోల్లకు కూడా అతికించమని మా వాళ్ళకి ఆదేశాలు ఇచ్చాను. దయచేసి మీరు పేమెంట్ అంతా సెక్యూరిటీగా ఉండేదానికి మా డిపార్ట్మెంట్ ఈ యొక్క APSPDCL యాప్ని ద్వారా మీరు పేమెంట్ చేయవలసిందిగా కోరుచున్నాను. ఇళ్ల సర్వీస్లో 12,000 మంది ఉన్నారు. ఇంటి సర్వీస్లో 12,000 మంది వినియోగదారులు ఉన్నారు. అదేవిధంగా అగ్రికల్చర్ వచ్చి 5,200 మంది ఉన్నారు. అందరూ ఈ యొక్క యాప్ని ఉపయోగించుకొని మీరు ఈ యొక్క పేమెంట్ చేసుకొని మీ అమౌంట్ కూడా క్రెడిట్ అయ్యే విధంగా చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.